ఒకానొక రోజు గౌతమ మహర్షి తన ఆశ్రమంలో శిష్యులకు భగవంతుని గురించి, భగవద్భక్తుల గురించి, భగవద్గీత గురించి మంచి మంచి విషయాలను బోధిస్తూ ఉండగా గణపతి అనే శిష్యుడు గురువుగారిని దేవుడి గురించి ఇలా అడిగాడు. అయ్యా, అసలు దేవుడు ఉన్నాడా? ఇన్ని మంచి పనులు, మంచి విషయాలు, ఈ సృష్టి అంతా దేవుని వలనే నడుస్తోంది అని మీరు చెప్తున్నారు. ఇన్ని చేస్తున్న భగవంతుడు మనకు ఎందుకు కనిపించడు? కనిపించని ఆ భగవంతుడు ఉన్నాడు అని మనం ఎలా నమ్మాలి అని అడిగాడు. దానికి గౌతముడు నవ్వి, గణపతి, నువ్వు చక్కని ప్రశ్న వేశావు. ఆ ప్రశ్నకు సమాధానం వాసుదేవుడే భగవద్గీతలో స్వయంగా 7వ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగంలోని 7వ శ్లోకంలో ఇలా చెప్తున్నారు. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. తాత్పర్యము: పరమాత్మ కంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. దారానికి మణులు కూర్చినట్లు ఈ సమస్త జగత్తు పరమాత్మ యందే కూర్చబడి ఉన్నది. అనగా ఒక ముత్యాల హారంలోని ముత్యాలను కూర్చిన దారం మన కంటికి కనిపించకపోయినా ఆ హారంలో దారం దాగి ఉందని మనం ఎలా భావిస్తామో అలానే సమస్త సృష్టి అంతటిలోనూ ఆ పరమాత్మ దాగి ఉన్నారు. ఆయన మనకు కనిపించకపోయినప్పటికీ సమస్త సృష్టి ఆయన కనుసన్నలలోనే జరుగుతుంది. నీకు ఇంకా వివరంగా అర్థం కావాలంటే ఆ భక్త ప్రహ్లాద మహారాజు కోసం టూకీగా కథ చెప్తాను, విను. అంతటా ఆ భగవంతుడు ఉన్నాడు అని ఆయన ఉనికిని నిక్కచ్చిగా చెప్పగలుగుతుంది ఈ కథ. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు విష్ణువుని శత్రువుగా భావించేవాడు. అతనికి పుట్టిన కుమారుడు ప్రహ్లాదుడు. చిన్నప్పటి నుంచే విష్ణు భక్తుడు అయిన ఆ ప్రహ్లాదుడు తండ్రి ఎంత అడ్డుకున్నా ఓం నమో నారాయణాయ అని జపిస్తూనే ఉండేవాడు. హిరణ్యకశిపుడు కోపంతో ప్రహ్లాదుడిని చంపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. సముద్రంలో పడతోశాడు, అగ్నిలో వేశాడు, పర్వతం మీద నుండి తోశాడు, పాములతో నిండిన గదిలో పెట్టాడు. కానీ విష్ణువు ప్రతిసారి అతనిని రక్షిస్తూనే ఉన్నారు. చివరికి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ఇలా అడుగుతున్నాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని. దానికి ప్రహ్లాదుడు ఇలా సమాధానం చెప్పాడు, ఎక్కడ లేడు తండ్రి గారు, కావాలంటే ఈ స్తంభంలో కూడా ఉన్నారు అని. అతని సమాధానం పూర్తి కాకముందే ఆ స్తంభం చీలి నరసింహస్వామి రూపంలో విష్ణువు ప్రత్యక్షమై హిరణ్యకశిపుడిని సంహరించారు. గురువుగారు చెప్పిన ఈ కథ పూర్తి కాగానే గణపతి గురువుగారిని ఇలా అడుగుతున్నాడు, గురువర్య, ప్రహ్లాద మహారాజు కోసం అతని కథ విన్న తర్వాత నాకు 2 సందేహాలు కలిగాయి. అవి మీరు తప్పక తీర్చాలి అని అడగగా గురువుగారు తప్పక సమాధానం చెప్తాను, అడుగు బాబు అని అన్నారు. అసలు భగవంతుడిని ఎవరెవరు కొలుస్తారు? భక్తులలో ఉన్నవారు ఎన్ని రకాలు అని అడిగాడు. అప్పుడు గురువుగారు సప్తమోధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగంలోని 16వ శ్లోకం ఇలా చెప్తున్నారు.
చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసుర్ అర్ధార్థి జ్ఞానీ చ భరతర్షభ. తాత్పర్యము: 1. సుఖ సంపదలు కోరువారు, 2. బాధలలో ఉన్నవారు, 3. భగవంతుడిని తెలుసుకోవాలనే జిజ్ఞాసులు, 4. జ్ఞానులు. ఈ విధముగా 4 రకాల భక్తులు పరమాత్మను పూజిస్తారు. అనగా మొదటివారు ఏవో సుఖాలను సంపదలను కోరుకుంటూ అవి అన్నీ దేవుడు మాకు ఇవ్వాలి అని ఆశిస్తూ పూజించేవారు. ఇక రెండవ రకం భక్తులు ఎవరంటే వారికి ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు తీర్చమని ఆ భగవంతుణ్ణి కోరేవారు. ఇక మూడవ రకం ఎప్పుడూ ఏదో కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆరాటంలో భగవంతుని గురించి కూడా అసలు ఆ విషయాలు ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తితో ఉండేవారు. ఇక నాలుగవ రకం ఉత్తమమైన అరుదైన వ్యక్తులు. వీరు ఏమీ ఆశించరు, కోరుకోరు. ఇక సందేహాలు శోధనలు లేకుండా స్వామిని నిర్మలమైన మనసుతో సేవ చేసుకొని చివరకు మోక్షాన్ని పొందే జ్ఞానులు. వీరు చాలా చాలా అరుదుగా ఉంటారు. అంతా విన్న గణపతి, గురువర్య, నాకు ఇంకొక ప్రశ్న కూడా ఉంది అని అడగగా, నీ సందేహం అడుగు గణపతి అని గురువుగారు చెప్పారు. గణపతి అప్పుడు ఇలా అడుగుతున్నాడు, మరి అంతటా ఆ దేవుడే అన్న ఆ దైవ స్వరూపాలే, అంతా దైవమయమే అన్నప్పుడు మరి ఇన్ని దేవతా స్వరూపాలలో మనకు మోక్షాన్ని కలిగించే దేవతలు ఎవరు? ఎవరిని మనం పూజించాలి? నాకు చాలా అయోమయంగా ఉంది గురువర్య అని అడుగగా, నీ ఈ ప్రశ్నకు కూడా పరమ పవిత్రమైన విశ్వసనీయమైన భగవద్గీతలోనే సమాధానం ఉంది. చెప్తాను, శ్రద్ధగా విను. సప్తమోధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగంలోని 21వ శ్లోకము ఇలా చెప్తున్నారు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుం ఇచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. తాత్పర్యము: భక్తులు ఏ దేవతా స్వరూపమును భక్తి శ్రద్ధలతో పూజించినను వారికి ఆయా దేవతల యందే భక్తి శ్రద్ధలు స్థిరముగా ఉండేలా నేను చేస్తాను అని ఆ శ్రీ పరమాత్ముడు స్వయంగా భగవద్గీతలో చెప్పారు. నువ్వు నీ స్వభావము, నీ మానసిక పరిస్థితిని అనుసరించి నీవు ఏ దేవతా స్వరూపాన్ని పూజించినా నీ భక్తి శ్రద్ధలను బట్టి నీ మనసు ఆయా దేవతలపై స్థిరంగా ఉండేలా, నీకు కావలసిన ఫలితాన్ని ఇచ్చేలా ఆ శ్రీకృష్ణుడే స్వయంగా చేస్తానని భగవద్గీతలో స్వామి మనందరకు బోధించారు. కనుక మనం ఆ శ్రీకృష్ణ పరమాత్మనే సర్వదేవతా స్వరూపంగా భావించి పూజిద్దాం. జై శ్రీకృష్ణ.